హలో అందరికీ, ఈరోజు అయితే నేను చాలా సింపుల్గా ట్రెడిషనల్ ఫేస్ లుక్ drawing ని చేస్తున్నా. చాలా సింపుల్గా ఉంటుంది. నేను ఏ విధంగా గీస్తున్నానైతే మీరు అదే విధంగా గీసినట్టయితే మీరు కూడా చాలా సింపుల్గా డ్రా చేయొచ్చు ఎటువంటి ఫేస్ని. నేనైతే సింపుల్గా రౌండ్ గీసేసుకున్నా, తర్వాత రెండు సైడ్లు చెవులు గీసుకుంటున్నా, దాని తర్వాత సింపుల్గా దాని కింద మెడని గీసేసుకుంటున్నా. మన ఫేస్కి ఏంటంటే ఐడెంటిఫై అవడానికి ముఖ్యంగా రౌండ్ ఫేస్ కట్, ఇంకా చెవులు, మెడ, ఈ మూడు ఇంపార్టెంట్. ఈ మూడు కూడా నేను చాలా సింపుల్గా గీసుకున్నా. తర్వాత అయితే డిజైన్ డిజైన్ అనేది మీకు నచ్చినట్టు విధంగా మీరు వేసుకోవచ్చు. నేనైతే ప్రాక్టికల్ కోసం నాకు నచ్చిన drawing ని డిజైన్ని వేస్తున్నా. ఈ డిజైన్కి మరికొంచెం డిజైన్ చేద్దాం రండి, అప్పుడైతే మనకి ఈ ఫేస్ కట్ లుక్ అయితే ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి నేను కొంచెం ఇంకా ఎక్స్ట్రా డిజైన్ అయితే యాడ్ చేసా. మీకు నచ్చిన డిజైన్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. లేదు ఈ డిజైన్ బాగుందని అంటే మీరు ఈ డిజైన్ని ఫాలో చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. మన పల్లెటూరులో చూసుకుంటే తెల్లవారుజామున ఇలాంటి సాంప్రదాయపు ట్రెడిషనల్ ఫేస్ లుక్ని చూస్తే చాలా హ్యాపీగా మనసు కనిపిస్తుంటుంది. ట్రెడిషనల్ ఫేస్ డ్రాయింగ్స్ అదిరిపోవాలంటే మనం మంచి డిజైన్స్ వేసుకోవాలి. నేనైతే చాలా సింపుల్గా డిజైన్స్ వేస్తున్నా. ఈ డిజైన్ మీరు ఫాలో అయితే చాలా బాగుంటుంది. లేదు నేను ఫాలో అవ్వను వేరే డిజైన్స్ వేసుకున్నానంటే మీ చాయిస్. చూడండి, డిజైన్ నేను చాలా సింపుల్గా వేసుకున్నా, మీరు కూడా సేమ్ అలానే వేసుకోండి. drawing స్టార్ట్ చేసే వాళ్ళైతే మన ఛానల్ని ఫాలో చేసుకోండి. చూసారు కదా, డిజైన్లో సింపుల్గా ఒక చిన్న ఫ్లవర్ వేసుకున్నా, అందుకే కొంచెం లుక్ చేంజ్ అయింది కదా. ఎక్కువ డిజైన్ కాకుండా చాలా సింపుల్గా డిజైన్ వేస్తున్నా, చాలా తక్కువగా మీకు అర్థమయ్యే విధంగా చాలా చక్కగా లైన్స్ గీసుకుందాం. మీరు నేర్చుకుంటారని కదా నేను ఫుల్ వీడియో చేస్తున్నాను, కానీ మీరు సగం సగం చూసి సగం వెళ్ళిపోతున్నారు, సగంలో వదిలేసి. నేనేం చేయలేను అలాంటి దానికి. మీరు drawing చేయాలి, నేర్చుకోవాలి అని మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ వీడియోస్ పూర్తిగా చూడండి. drawing నేర్చుకోవాలి అంటే మనం క్లాస్కి లేదా ఇన్స్టిట్యూట్కి వెళ్ళని అవసరమే లేకుండా మన ఈ ఛానల్ ద్వారా చాలా సింపుల్గా నేర్పిస్తాను నేను. నేర్చుకోవాలి ఇంట్రెస్ట్ ఉంటే మీరు నేర్చుకోవచ్చు. ఈ drawing లో అయితే ముఖానికి సంబంధించిన టిప్స్ మొత్తం ఉంటుందండి. ఒక్కసారి ప్రాక్టీస్ చేశారంటే మీరు ఇలాంటి డ్రాయింగ్స్ అయినా ఇంతకు మించి డ్రాయింగ్స్ కూడా వేసేయగలరు. ఇది మాత్రం పక్కా అట్లుంటుంది మనతో. మీకు విషయం చెప్పనా, drawing అస్సలు రాదన్న వారికి మన ఛానల్ చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే చాలామంది drawing డైరెక్ట్గా వేస్తుంటారు, కానీ మన ఛానల్లో ఏదో ఒక కాన్సెప్ట్ తీసుకొని దాంతో మీకు చాలా సింపుల్గా వేసి చూపిస్తా. స్టార్ట్ ఎలా చేయాలి, ఎండ్ ఎలా చేయాలి అనే వారికి మన ఛానల్ చాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడు మనకి drawing ఎందుకు అంటే ఏం చేయలేమండి, టైంపాస్కి యూట్యూబ్ చూస్తున్నాం, చాలా టైం వేస్ట్ చేస్తున్నాం. నేనైతే drawing ద్వారా మోజ్ యాప్లో ఎర్న్ చేస్తున్నా, అలానే ఇన్స్టాలో కూడా ప్రమోషన్స్ యాక్సెప్ట్ చేస్తున్నా, యూట్యూబ్లో కూడా షార్ట్స్ ద్వారా కూడా మనీ సంపాదించుకుంటున్నా. అంతేకాదు డిజైన్ కానీ, టాటూస్ కానీ, లోగోస్ కానీ, రంగోలీ డిజైన్స్ కానీ, వాల్ డిజైన్ కానీ, వెడ్డింగ్ పెయింటింగ్స్ కానీ, బర్త్డే గిఫ్ట్ ఆర్ట్స్, ఏదైనా సంథింగ్ పోర్ట్రేట్ ఆర్ట్స్ కానీ, drawing కాన్ కాంపిటీషన్లో కానీ చాలా విధాలుగా ఎర్న్ చేయవచ్చు.
కాన్సెప్ట్ లేదు అనే వాళ్ళకైతే ఇది ఒక మంచి కాన్సెప్ట్ అని నేను చెప్పగలను. చాలామంది నన్ను రిక్వెస్ట్ చేశారు, అన్నయ్య drawing స్టార్ట్ షార్ట్స్ కాదు ఫుల్ వీడియో మా కోసం చేయండి అని అన్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో. నా వీడియోస్ మీరు ఇన్స్టాగ్రామ్లో మోజులో చూసే ఉండి ఉంటారు. ఆ ప్రతి ఒక్క వీడియోలో నేను ఏం చేస్తానంటే ఏదైనా ఒక పేరు తీసుకుంటా. ఇప్పుడు ఎగ్జాంపుల్ అయ్యప్ప స్వామి, అయ్యప్ప అని తీసుకొని అయ్యప్ప రిలేటెడ్ drawing చేస్తాను నేను. చాలా సింపుల్గా మనం ఏ విధంగా స్టెప్ బై స్టెప్ చేయాలో మీకు దాంట్లో చూపించేస్తున్నాను. సేమ్ అలానే భార్య అని చెప్పేసి భార్య పేరు రాసి దానిపైన ఒక drawing చేశాను నేను. అలా చాలా వీడియోస్ చేశాను అలాగనమాట. కాదంటే షార్ట్స్ వీడియోలు ఏంటంటే కొంచెం థర్టీ మినిట్స్ వీడియో కాబట్టి లాంగ్ వీడియోస్ చేస్తే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే drawing ఎలా స్టార్ట్ చేయాలనేది మీకు చాలా అర్థమవుతుంది. ముందు మనకి ఏదైనా drawing చేయాలి, పోర్ట్రేట్ చేయాలంటే మనకు ముందు అవుట్లైన్స్ చాలా ఇంపార్టెంట్. ఈ అవుట్లైన్స్ నేను చాలా సింపుల్గా మీకు ఏ విధంగా వేయాలో చూపిస్తున్నా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫేస్లో మనం లిప్స్, పెదవులు ఎలా వేసుకోవాలనేది నేను చాలా సింపుల్గా చూపించా. అలాగే కళ్ళు, ముక్కు, నోరు ఇవి చాలా ఇంపార్టెంట్ ఒక ఫేస్కి. మనం ఏదైనా ఇప్పుడు అనుకుందాం కాజల్ అగర్వాల్ కానీ అనుష్క కానీ ఏదైనా ఒక ఫేస్ వేయాలంటే ముందు మనకి ఒక నార్మల్ బేసిక్స్ రావాలి. ఆ నార్మల్ బేసిక్స్ అయితే మీకు ఈ వీడియోలో చాలా సింపుల్గా చూపిస్తున్నా. ఇలాంటి ఐడియాస్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ మీతో నేను షేర్ చేసుకుంటాను. నేను డైలీ నేను ఒక్కొక్క వీడియో పోస్ట్ చేస్తుంటాను. మీరు జస్ట్ ఒక ఎనిమిది నిమిషాలు తొమ్మిది నిమిషాలు టైం స్పెండ్ చేస్తే మీకు చాలా సింపుల్గా మీకు లెర్న్ చేసుకోవచ్చు drawings ఎలా చేసుకోవాలనేది. కళ్ళు, ముక్కు, నోరు అలానే ఐబ్రోస్ కూడా మనం వేసుకుంటున్నాం. చాలా సింపుల్గా ఉంటుందండి. ఇలాగే నేను అవుట్లైన్ గీసుకుంటున్నా, మీరు కూడా అదే మాదిరిగా మీరు ఫాలో అవ్వండి. అవుట్లైన్ గీసుకుందాం. అవుట్లైన్ గీసిన తర్వాత దాన్ని కలర్స్ కావాలంటే కలర్స్ మనం వాడుకుందాం. లేదు కలర్స్ లేదు బ్లాక్ అండ్ వైట్లో బాగుందంటే బ్లాక్ అండ్ వైట్ మీరు యూజ్ చేసుకోవచ్చు. కళ్ళను చూడండి నేను ఎలా చేస్తున్నానో ఆ విధంగా మీరు కళ్ళను కానీ మీరు చేస్తే ఏ బొమ్మ అయినా ఏ drawing లో వేసే కళ్ళైనా ఇదే మాదిరిగా వేసినట్టయితే చూడడానికి లుక్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే మీకు అర్థమయ్యే విధంగా స్లో ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్గా వేసి చూపిస్తున్నా. వైట్ పేపర్ కాబట్టి నేను ఎక్కువ కలర్స్ వాడట్లేదు, బ్లాక్ అండ్ వైట్లో నేను చూపిస్తున్నా. బ్లాక్ అండ్ వైట్ అయితే చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ మార్కర్తో నేనైతే నార్మల్గా ఐబ్రోస్ని కవర్ చేశాను. లిప్స్ కోసం అయితే ఓన్లీ రెడ్ పెన్ వాడానండి. ఇది మనకి ప్రతి ఒక్క స్టోర్లో దొరికిపోద్ది. టూ ఇన్ వన్ మార్కర్ అంటే పర్మనెంట్ మార్కర్ అంటే ఎవరైనా ఇస్తారు. టూ ఇన్ వన్ మార్కర్ చిన్నది, దాంతో నేను లైట్గా షేడింగ్ చేసుకుంటున్నా. దాంతోపాటు కుంకుమ పెట్టుకున్నట్టు దాన్ని కూడా నేను కొంచెం మెరూన్ రెడ్ కలర్ వేస్తున్నా. దాని తర్వాత మెయిన్ చూడండి, ఇది లిప్స్కి లుక్ ఇస్తుంది అనమాట. అంటే మనం నవ్వినట్టు లేదా సాడ్ మూమెంట్లో ఉన్నప్పుడు ఇలాంటి లిప్ మూమెంట్స్ మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. అది మీకు చాలా సింపుల్గా వేసి చూపించా. మిగతా ఎక్స్ట్రా డిజైన్స్ అయితే నేను వేస్తున్నా, లుక్ బాగుండాలని చెప్పేసి. ఎక్స్ట్రా డిజైన్ మీరు కావాలంటే యూజ్ చేయొచ్చు, లేదంటే మీ ఇష్టం ప్రకారంగా వేసుకోవచ్చు.
సేమ్ అదే డిజైన్ని నేను ఇటువైపు కూడా వేసుకుంటున్నా. ఈ డిజైన్స్ ద్వారా మన drawing అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను మరికొన్ని డిజైన్స్ అయితే యాడ్ చేశాను దీంట్లో. ఇప్పుడైతే అమ్మాయి జడలో పూలున్నట్టు పూల మాలలను మనం చాలా సింపుల్గా వేసుకుంటున్నాం. చాలా రకాలుగా మనం పూల దండలను వేసుకోవచ్చు, కానీ ఇది బెస్ట్ ట్రిక్ అని నేను చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఎలా వేయాలనేది కొంతమందికి ఐడియా ఉంటుంది, కొంతమందికి ఐడియా ఉండదు. కనుక నేను చాలా సింపుల్గా వేసి చూపిస్తున్నా. అలాగే రెడ్ రోజ్ కూడా చాలా విధాలుగా మనం వేసుకోవచ్చు, కానీ నేను సింపుల్ మెథడ్లో మీకు అర్థమయ్యే విధంగా నేను రెడ్ రోజ్ అయితే వేస్తున్నా. గులాబీ ఆకులు కూడా చాలా సింపుల్గా వేసుకోవచ్చు. నీకు నేను భరోసా ఇస్తున్నా, నేను చేసి చూపిస్తున్నా కాబట్టి మీరు ఫాలో చేసి మీరు కూడా చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది ట్రిక్. నేనైతే పూల దండ అవుట్లైన్ గీసుకున్నాను కదా, దాని లోపల ఉండే పూల డిజైన్స్ అయితే నేను చాలా సింపుల్గా మీకు వేసి చూపిస్తున్నా. చెప్పాను కదా, చాలా యూస్ఫుల్గా ఉంటుంది మనకి drawing. చాలా టిప్స్ కూడా దీంట్లో ఉన్నాయి. బిగినర్స్కి అయితే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తొంభై తొమ్మిది శాతం మన ట్రెడిషనల్ అమ్మాయి లుక్ drawing అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా మనం పుట్టుమచ్చ పెట్టేసి కంప్లీట్ చేద్దాం drawing. సపోర్ట్ చేయండి friends. Thank you very much.